ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తి చెప్పులు తీసి రోడ్ల మీద చూపెట్టుడు, ఒక సీఎం గారికి రోడ్ల మీద చెప్పులతో చూపెట్టుడు, ప్రజాస్వామ్యం ఎలాంటిగా ఎవ్వరు కూడా ఒప్పుకోని విషయం. బాల్క సుమన్, రోడ్డుకి ఎక్కినావంటే నీ ఎమ్మడి చెప్పులు పట్టుకొని ఉరికేటోళ్ళు చాలా మంది ఉంటారు. టీఆర్ఎస్ పార్టీని చెత్త చెదరగా ఓడగొట్టిన కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వచ్చే ప్రతి ఒక్కరిని ఏ మాత్రం క్షమించకుండా చెప్పులు అందుకొని మీ చెప్పులతోనే మిమ్మల్ని కొట్టి కొట్టే సంబంధాలు వస్తుంటాయి. బాల్క సుమన్ ఖబర్దార్, ఎలాంటి ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు ఒక ఎమ్మెల్యే ఎమ్మెల్యే స్థాయిలో ఇట్లాంటి చిల్లర వ్యవహారాలు చేసుడు సగం విషయం. ఒక ప్రజాస్వామ్యంలో ఉన్న వ్యక్తి, ఒక పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి, నువ్వు ప్రజలకు నేర్పించేది ఇదేనా? ఇదే సంస్కారమా నీకు నేర్పించింది? నువ్వేం చదువుకున్నావు? ఎవరా నీకు డిగ్రీ ఇచ్చింది? ఖబర్దార్ బాల్క సుమన్.
ఖబర్దార్ నిరుద్యోగుల అవినీతి.